Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు వానాకాలం రైతు భరోసా పంపిణీని పూర్తి చేసినట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. మరి రైతన్నులందరికీ కూడా ఈ విషయాన్ని అయితే వెల్లడించడం జరిగింది. అంటే అనుకున్న దానికంటే ఎక్కువ ఫాస్ట్గా ఈ యొక్క సాయాన్ని రైతులకు అందించినట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రకటించడం అయితే జరిగిందనమాట. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకున్నారు. మరి 15 ఎకరాలకు పైగా అంటే 1 నుంచి దాదాపు 20 ఎకరాల లోపు అనుకోండి ఈసారి డబ్బులను విడుదల చేశామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఇందులో కొంతమంది డబ్బులు పడ్డాయని, మరికొంతమంది ఇంకా డబ్బులు పడలేదని ఇట్లా మనకు చెప్తూ ఉన్నారనమాట. మరి డబ్బులు పడని ఎవరికి పడ్డాయి, ఎవరికి పడలేదు, ఒకవేళ పడకుండా ఉంటే ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను కంప్లీట్గా అందజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. తెలిసిన మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేసేయండి, వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద ఉన్న సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి యొక్క డబ్బులను అయితే మనకు విడుదల చేయడం జరిగింది. మరి డబ్బుల విడుదలలో భాగంగా రైతులంతా కూడా ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వాళ్ళందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి డబ్బులు పూర్తి స్థాయిలో మేము 1 ఎకరం నుంచి 20 ఎకరాల వరకు కూడా విడుదల చేసినట్లు మనకు చెప్తూ ఉందన్నమాట. మరి ఈ యొక్క డబ్బులు విడుదల చేశామని చెప్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు ఇంకా కొంతమంది పడలేదంటున్నారు. మరి అటువంటి వారంతా కూడా ఒకసారి ఈ పనులన్నీ కూడా చేసుకుని ఉండాలని చెప్తూ ఉన్నారు. అంటే గతంలో యాసంగి సీజన్ డబ్బులు ఇచ్చినా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే సక్రమంగా రైతులకు డబ్బులు జమ చేయలేదు. అంటే అరకొరగానే 4 ఎకరాల వరకు కూడా రైతు భరోసా పైసలు ఇచ్చి మనకు మిగిలినటువంటి వారికి పైసలు అయితే ఇవ్వలేదు. మరి అటువంటి వారందరికీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేయడం అయితే జరిగింది. మరి రైతులంతా కూడా ఈ యొక్క సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు గతంలో యాసంగి డబ్బులు వేయకపోయినా తాజాగా మనకు వచ్చే అంటే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం రైతులకు మరింత మేలు చేసేందుకు ఈ యొక్క సాయాన్ని విడుదల చేసింది వానాకాలం సీజన్ కింద. మరి వానాకాలం సీజన్ కింద రైతులందరికీ కూడా రైతు భరోసాను విడుదల చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా డబ్బులను ప్రభుత్వం విడుదల చేసి దాని ప్రకారం రైతులకు డబ్బులను అయితే జారీ చేయడం జరిగింది. అంటే రికార్డు స్థాయిలో ఎప్పుడూ కూడా ఈ విధంగా డబ్బులు అయితే వేయలేదు. ముఖ్యంగా చూసుకుంటే ఈ వానాకాలం రైతు భరోసా డబ్బులను చాలా ఫాస్ట్గా కేవలం 9 రోజుల్లో 20 ఎకరాల వరకు కూడా డబ్బులు అయితే ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎవరికైనా సరే ఏదైనా చిన్న చిన్న కారణాల వల్ల లేకపోతే మరే ఇతర సమస్యల వల్ల డబ్బులు పడకుండా ఉంటే బ్యాంక్ అకౌంట్ల ప్రాబ్లం వల్ల అటువంటి వారు ఏం చేయాలంటే ఒకసారి మీరు ఆధార్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకం తీసుకొని మీరు ఏఈఓ గారిని కలవాల్సి ఉంటుంది. బ్యాంక్ అకౌంట్తో కూడా ఏఈఓ గారిని కలవాలి. ఒకవేళ మీకు అక్కడ ఏదైనా బ్యాంక్ ప్రాబ్లం వల్ల డబ్బులు వచ్చిండవు, మళ్ళీ తిరిగి ప్రభుత్వ ఖాతాకు వెళ్ళి ఉంటాయి. మరి అటువంటి వారు ఎవరైనా ఉంటే ఒకసారి ఏఈఓ గారిని కలిస్తే పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్తో ఏఈఓ గారు చెక్ చేసి ఈ డబ్బులు ఎందుకు పడలేదనే విషయాన్ని తెలియజేస్తారు. ముఖ్యంగా మనకు ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం అంటే డబ్బులు విడుదల చేసిన అందరు రైతులకు, అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా విడుదలైతే చేయడం జరిగింది. మరి ఈ అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులను విడుదల చేసినటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే రైతులు కూడా మనకు ఎదురు చూస్తూ ఉంటే వారికి డబ్బులు అయితే చాలా పక్కాగా డబ్బులు పడ్డాయి. మరి నేను చెప్పినట్లు పడకపోవడానికి కొన్ని కారణాలు ఉంటాయి. ఈకేవైసీ అని, ఎన్పిసిఐ లింక్ అని, ఈ ఫార్మర్ ఐడి తీసుకొచ్చింది కొత్తగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇవి ఇట్లా కారణాల వల్ల మనకు డబ్బులు పడుండకపోవచ్చు. మరి అవన్నీ కూడా మీరు ఏఈఓ గారి దగ్గరికి వెళ్తే తెలుస్తాయన్నమాట. మరి అక్కడికి వెళ్ళి మీరు అవన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. ఈ డబ్బులు పడలేదని తెలుసుకుని దాన్ని మళ్ళీ కూడా చేసుకోవచ్చు. అలాగే ఈ డబ్బులతో పాటు కూడా కేంద్ర ప్రభుత్వం PM Kisan డబ్బులను అయితే విడుదల చేస్తుంది. మరి PM Kisan Samman Nidhi పథకం ద్వారా ఒక్కో రైతుకు కూడా మనకు 20 విడత 2000 రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి రైతులు ఎదురు చూసినట్లుగానే వారికి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని అన్నదాత సుఖీభవ, PM Kisan ఈ రెండు విడతల డబ్బులు కూడా రైతులకు రాబోతున్నాయి. కాబట్టి అంటే రైతు భరోసా అనమాట. రైతు భరోసా ఆల్రెడీ జమ అయిపోయింది కాబట్టి ఇప్పుడు PM Kisan 20 విడత డబ్బులు వస్తాయి. మరి ఇవన్నీ కూడా మీకు రావాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది ఉండాలి, ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది ఉండాలి. ఇవన్నీ కూడా ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా, చేసుకున్నామా లేదా అనేసి ఒకసారి చెక్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున యొక్క డబ్బులు అయితే అందుతూ ఉంటాయి. మరి ఇప్పటికే రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. PM Kisan 20 విడత డబ్బులు పడతాయి. ఇంకా ఆ రైతు భరోసా డబ్బులు పడిన వారు మాత్రం ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని దాని ప్రకారం ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని సిద్ధంగా ఉంటే ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. ఇంకా పెండింగ్ ఉన్నటువంటి రైతులంతా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేస్తే
ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే అందుతూ ఉంటాయి. ఎటువంటి అప్డేట్స్ అయినా కూడా మీరు తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులను అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ వానాకాలం సీజన్కి సంబంధించిన రైతు భరోసాకు సంబంధించిన నిధులను అయితే జమ చేస్తూ ఉంటుంది. ఇప్పటికే ప్రభుత్వం అనేక విధాలుగా కూడా మీకు అప్డేట్స్ అయితే అందిస్తూ ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదం తెలిపింది. మరి డబ్బులు పడుతున్నాయి, ఒకసారి మీరు చెక్ చేసుకోండి.
భరోసా డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు. కాబట్టి మీరు ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని రైతు భరోసాను అయితే పొందండి. రాష్ట్ర ప్రభుత్వం మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. మరి ఎవరికి పడుతున్నాయి, ఎవరికి ఏ జిల్లాల వారికి అంటే ముఖ్యంగా ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఇవన్నీ కూడా చేసుకున్నారో ఆ రైతులకు మనకు డబ్బులను విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతులకు మనకి యొక్క డబ్బులు అయితే ఈ విధంగా ఉన్నటువంటి రైతులకు మాత్రమే జమ అవుతాయి. ఒకసారి మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయాన్ని అయితే తెలుసుకోండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంది, రైతుల ఖాతాల్లోకి డబ్బులను ఎలా జమ చేయాలి ఏంటి అనేసి. మరి రైతులకు ఈ విధంగా డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపి దాని ప్రకారం డబ్బులను జమ చేస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. రైతుల సంక్షేమం కోసం పెద్దపీట వేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. మరి ఈ విధంగా డబ్బులు జమ చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించిన పెండింగ్ డబ్బులను 4 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు కూడా అందించి రైతులకు మేలు చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు జనవరి 26న ఈ యొక్క పథకాన్ని ప్రారంభించి తొలి విడత కింద దాదాపు 4.41 లక్షల మందికి, ఆ తర్వాత 17.303 లక్షల మంది రైతులకు 1 ఎకరా వరకు కూడా నిధులేశారు. ఇప్పటి వరకు కూడా 4 ఎకరాల లోపు మొత్తంగా చూసుకుంటే 69 లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసినట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అప్డేట్ అయితే మనకు తీసుకురావడం జరిగింది. రాష్ట్రంలో అమలవుతున్నటువంటి పంట రుణమాఫీ, రైతు భరోసా పథకాలు ఎప్పటికప్పుడు ఇప్పటి వరకు కూడా మనకు 2 లక్షల లోపు రుణమాఫీ కూడా 28.35 కోట్ల డబ్బులను అయితే విడుదల చేసి ఈ రుణమాఫీని కూడా లబ్ధిదారులకు అందించడం అయితే జరిగిందనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 24,76,150 మంది రైతులకు రుణమాఫీ లభించిందని మనకు అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. మరి రైతు భరోసా అయితే ఇంకా పూర్తి స్థాయిలో రైతులకు యొక్క పథకం అయితే అమలు కాలేదు. పూర్తి స్థాయిలో యొక్క పథకాన్ని అమలు చేసి రైతులకు నిధులను అందించేందుకు ప్రభుత్వం కూడా క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి తప్పకుండా ప్రతి రైతుకు కూడా యొక్క సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇంకా ఎవరైనా సరే యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి అనుకుంటున్నటువంటి రైతులు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే
రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. వెంటనే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే ఇప్పుడు కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఫార్మర్ ఐడి కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధిని అయితే పొందండి. మరి ఇది కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే లబ్ధి పొందుతున్నటువంటి రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రైతు భరోసా పైసలు అయితే జమ అవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి ఈ యొక్క రైతు భరోసా ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మరి నిన్నటి రోజున సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాను అయితే ప్రారంభించడం జరిగింది. ఇక దాదాపు 4 నుంచి 10 ఎకరాల లోపు రైతుల ఖాతాల్లోకి ఈ రైతు భరోసా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులంతా కూడా ఇలా చేసుకుని రైతుల ఖాతాల్లోకి మీరు డబ్బులు వచ్చేటట్టు అయితే చేసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి.